చెప్పుడు మాటలు. మణిపురాన్ని చంద్రవర్మ అనే రాజు పాలించేవాడు. ప్రజలను కన్న బిడ్డల్లా చూసుకోవడంలో ఆయనకు ఆయనే సాటి. ఎంతటి ధర్మప్రభువో అంతటి వీరుడు కూడా. అయితే చంద్రుడికి మచ్చలా చంద్రవర్మలో ఒక లోపం ఉండేది. ఆయన చెప్పుడు మాటల్ని గుడ్డిగా నమ్మేసేవాడు. పొగడ్తలకు ఇట్టే లొంగిపోయేవాడు. ఈ బలహీనతని ఆసరాగా చేసుకుని కొందరు ఆయన చుట్టూ చేరి తమకు గిట్టని వారి మీద ఏవేవో చాడీలు కల్పించి చెప్పసాగారు. రాజు వాటిని గుడ్డిగా నమ్మి ఏమాత్రం ముందు వెనుక ఆలోచించకుండా వాళ్లను కఠినంగా శిక్షించేవాడు. అలా చెప్పుడు మాటలకు ఎందరో అమాయకులు బలయ్యారు. దానితో ప్రజల్లో చంద్రవర్మపై గల గౌరవం తగ్గి క్రమంగా అసంతృప్తి చోటు చేసుకోసాగింది. ఒకరోజు ఆస్థాన జ్యోతిష్కుడైన శ్రీనందుడు రాజభవనం పక్కగా వెళ్తుండగా భుజం మీద పెద్ద పనసపండును ఒకదాన్ని పెట్టుకొని ఎదురుగా వస్తున్న ఒక మనిషి కనిపించాడు. శ్రీనందుడు అతన్ని ఆపి, ఏమయ్యా, చాలా పెద్ద పనసపండులా ఉందే, బాగా పండినట్టు కూడా ఉంది, ఎవరి కోసం తీసుకుపోతున్నావేమిటి అని ప్రశ్నించాడు. శ్రీనందుడెవరో ఆ మనిషి ఎరుగడు. అతడు శ్రీనందుడితో, బాబు, ఇది నా తోటలో కాసిన తొలిపండు. రాజు దేవుడితో సమానం అంటారు గదా, తొలిపండును ఆయనకే సమర్పించుకుందామని వెళ్తున్నాను అన్నాడు. అలాగా, చాలా మంచిది. అయితే ఇంతకు నిన్నెందుకు ఆపానో చెప్పనే లేదు. ఎదురుగా వస్తున్న నీ ముఖంలోకి పరీక్షగా చూశాను. ఈ దేశానికి రాజు కాదగిన లక్షణాలన్నీ నీలో పుష్కలంగా ఉన్నట్టు గమనించాను. ఏదో ఒకనాడు నువ్వు ఈ దేశానికి రాజువు కాగలవని నా నమ్మకం. ఆ విషయం చెప్పాలనే నిన్ను ఆపాను. మరి వస్తా అంటూ శ్రీనందుడు ముందుకు నడిచాడు. ఆ మాటలు రాజభవనంపై చల్లగాలి కోసం పచార్లు చేస్తున్న రాజు చంద్రవర్మ చెవిలో పడ్డాయి. శ్రీనందుడు చెప్పింది విని ఆయనకెంతో ఆశ్చర్యం కలిగింది. అది ఒక గొప్ప జ్యోతిష్కుడే ఈ మాట చెప్పాడంటే అందులో నిజం లేకపోలేదనిపించింది. ఆయన ఏం జరుగుతుందో చూడాలన్న ఉత్సాహంతో చాటుగా ఉండి గమనించసాగాడు. శ్రీనందుడి మాటలు వినగానే సహజంగానే రైతు కళ్ళు మెరిశాయి. అతను వెళ్ళిపోతున్న శ్రీనందుడి వెంటపడి, అయ్యా, నన్ను గురించి ఇలా ఎందుకు అనుకున్నారో కాస్త వివరంగా చెప్పండి అని కోరాడు. చెప్పడానికి అభ్యంతరం ఏమీ లేదు, కానీ ఉచితంగా నేనెందుకు చెప్పాలి అని అడిగాడు శ్రీనందుడు. తనలో రాజు కాదగినంత గొప్ప లక్షణమేమిటో తెలుసుకోవాలన్న ఆతృతలో రైతు తను రాజదర్శనానికి బయలుదేరిన విషయం పూర్తిగా మరిచిపోయి తన దగ్గరున్న పనసపండును శ్రీనందుడి చేతిలో పెడుతూ, అయ్యా, నేను చాలా పేదవాణ్ణి. ఈ పండు తప్ప ప్రస్తుతం నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. ఈ చిన్న కానుకను స్వీకరించి ఇకనైనా చెప్పండి, నాలో తమకు కనిపించిన అంత గొప్ప రాజలక్షణాలేమిటి? తమరు చెబితే వినాలని తహతహలాడిపోతున్నాను అన్నాడు ప్రాధేయపడుతూ.
ఇందుకు శ్రీనందుడు చిన్నగా నవ్వి, నేనెవరో నీకు తెలుసా అని అడిగాడు. లేదు, తెలియదు. తమర్ని ఏనాడు చూసిన గుర్తు కూడా లేదు అన్నాడు రైతు. అది సంగతి. ఇప్పటి వరకు నేనెవర్నో కూడా నీకు తెలియదు. అయినా దారిన పోయే నేను నిన్ను చూసి ఏదో కల్పించి నాలుగు పొగడ్త మాటలు అనేసరికి గుడ్డిగా నమ్మేశావు. ఒక పేద రైతును నేను రాజు కావడమేమిటి? ఇది సాధ్యమయ్యే పనేనా అని ఆలోచించకుండా ఎంతో గౌరవభావంతో రాజుగారి కోసం తీసుకుపోతున్న కానుకను నాకు ఇచ్చేశావు. దీన్ని బట్టి నువ్వెంత అమాయకుడివో వెర్రివాడివో తెలిసిపోతున్నది. ఎవరేది చెప్పినా వెంటనే నమ్మేసే నీలాంటి గొప్ప అమాయకుడు ఈ రాజ్యంలో ఇంకొకడు ఉండే అవకాశం లేదు. ఈ దేశానికి రాజు కావడానికి అంతకంటే ప్రధాన లక్షణం మరేం కావాలి? ప్రయత్నించి చూడు, రాజువు కాగలవు అంటూ శ్రీనందుడు ముందుకు సాగాడు. ఇదంతా విన్న రాజు చంద్రవర్మ కళ్ళు తెరుచుకున్నాయి. తనకు తగిన పాఠం చెప్పడానికే శ్రీనందుడు ఇలా ప్రవర్తించాడని ఆయన గ్రహించాడు. ఆ తరువాత శ్రీనందుడు ఆశించిన విధంగానే చంద్రవర్మ ప్రవర్తనలో పూర్తిగా మార్పు వచ్చింది. ధన్యవాదాలు.